కోస్తా ఆంధ్ర రెడ్డి సంక్షేమ అధ్యక్షులు త్రినాథరెడ్డి గారికి, మరి స్థానిక శాసనసభ్యులు అన్నగారు రామకృష్ణారెడ్డి గారికి, మరి ప్రతాపరెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన శ్రీనివాసరెడ్డి గారికి, పెద్దలకు, ఇక్కడికి నా హృదయపూర్వకమైన నమస్కారాలు. నా అరవై ఏడు సంవత్సరాల జీవితంలో ఎప్పుడూ కూడా ఇలా సమావేశానికి రాలేదు. అన్నగారు ఒత్తిడి మీద తప్పనిసరి ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. మొదటి నుంచే నా భావన ఏంటంటే, రాజకీయాల్లో ఉన్నప్పుడు అన్ని కులాలు, అన్ని మతాలు అందరినీ తోటి మనం ఒక స్థాయికి ఎదిగి మనల్ని గౌరవించారు కాబట్టి ఈ కుల సంఘాల మీటింగ్ లో ఎవరైనా తప్పుగా మాట్లాడితే అదంతా కూడా మాకు కూడా వర్తిస్తుందని ఒక భయం నన్ను ఎప్పుడూ వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి సభను ఉద్దేశించి ప్రసంగించే ఎవరన్నా ఉన్నా కానీ ఆ అభిప్రాయం కులం తరఫున ప్రజల్లో వ్యతిరేక అభిప్రాయం లేకుండా మాట్లాడాల్సిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి కులం తరఫున ఈరోజు వనభోజనాలు చేసుకున్నారు. ఇది ఒక మరి ఒక కూటమిగా అందరూ వచ్చారు. చాలా సంతోషం, కన్నుల పండగగా మరి చాలా మంది ఇక్కడికి చేరటం, మరి ఆనందంతో అందరూ కూడా కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నారు. ఇదే సమయంలో మరి భవిష్యత్తు ఎవరైనా సరే కులం తరఫున పేద విద్యార్థులున్నా, సమాజంలో చాలా మంది కులంలో ఎదిగిన వాళ్ళు ఉన్నారు. కులం తరఫున మరి ఎవరైనా పేద విద్యార్థులకు కానీ మిగతా వాళ్ళకి కానీ ఏదైనా ఒక చేయూతనిచ్చే ఒక కార్యక్రమాన్ని చేపడితే ఈ సమావేశానికి ఒక అర్థం ఏర్పడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒకవేళ బహుశా బహుశా చేసుంటే నాకు తెలియదు కానీ నా భావం అయితే నేను వ్యక్తం చేస్తా ఉన్నాను. మరి ఎంతోమంది కులంలో ముందున్నారు, పేదవాళ్ళని, చదువుకోలేని వాళ్ళని, ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి చేయూతనిస్తే ఈ కూట ఈ సభకి ఒక నిండుదనం వస్తుందని భావిస్తూ మరి ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన అన్న రామకృష్ణారెడ్డి గారికి, ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మరి పెద్దలకి అందరికీ కూడా, ఇచ్చేసిన ఆహ్వానితులు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
లేదు, ప్రెస్ వాళ్ళకి అవకాశం ఇద్దాం.
సార్ సైడ్కి ఉండండి సార్, సైడ్ సైడ్ ఉండి చేయండి. సైడ్ సైడ్కి సైడ్కి పెట్టి వస్తాను ఏమంటే వెనక్కి. సార్ ఇలా చూడండి సార్, సార్ పట్టుకోవాలి పట్టుకోండి చూడండి సార్. త్రినాథ్ రెడ్డి గారు ఎలా ఎలా తిరగాలి? ఆ. గోపిక కనబట్టలేదు సార్.